Friends, welcome to our channel. మిథునను పుట్టింటికి ఎప్పుడు పంపించేస్తానా అని ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఎన్నో ప్లాన్లు చేస్తూ ఉన్న దేవ చివరాఖరుకు మిథునను ప్రేమతో దగ్గరికి తీసుకోవడమే కాకుండా మిథున దేవాల మధ్య ఫస్ట్ నైట్ కూడా జరిగిపోతుంది. ఇక మిథునను ఇంటి నుంచి పంపించడానికి ఎటువంటి ఛాన్సు లేక చివరాఖరుకు భార్యగా దేవ ఒప్పుకోవలసిన పరిస్థితి అయితే వచ్చేసింది. మరి ఇదంతా కూడా ఎలా జరిగిందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్కడేమో హరివర్ధన్ ఆ దేవాగాడు ఇదంతా కూడా కావాలనే చేస్తున్నాడు. ఇంతకాలం ఆ కుటుంబానికి మనకు మాత్రమే తెలిసిన ఈ పెళ్లి నిజం ఇప్పుడు ఊరంతా తెలిసేటట్టు చేశారు. ఇదంతా కూడా ఆ దేవ ఏ ప్లాన్లు వేసి చేస్తున్నాడో నాకైతే తెలీదు. కానీ నా కూతుర్ని క్షేమంగా క్షేమంగా ఈ ఇంటికి తీసుకొని వస్తాను. ఎక్కడ నొక్కాలో, ఏం చేస్తే నా కూతురు ఈ ఇంటికి వస్తుందో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి హరివర్ధన్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇక వెంటనే దేవ గట్టి గట్టిగా ఏ శ్రీరంగం, ఏ ఆనంద్ త్వరగా బయటికి రండిరా అని అంటూ ఉంటే, ఏంట్రోయ్ ఈ అన్నల మీద నీకు ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది, అంత మర్యాదగా పిలుస్తున్నావు అని అనగానే, ఏంట్రా నువ్వే పెద్ద మోసగాడివి, ఇక నీ ఫోన్లో నుంచి ఫోటోలన్నీ రెడీ చేసి నా ఫ్రెండ్స్కి నా ఫోన్లో ద్వారా పంపించింది నువ్వే కదరా అని అనగానే, ఊరుకోరా నేనెందుకు పంపిస్తాను అని అంటూ ఉంటే, ఇలాంటి మోసం పనులు చేసేది నువ్వే కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అరే నువ్వు ఫోటో షాట్ అంటున్నావు, నేను ఫోటో స్టూడియోకి వెళ్ళలేదు కదరా అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. నువ్వు పంపించకపోతే ఇంకెవరు పంపిస్తారా అని ఇంకో అన్నయ్య వైపుకు చూస్తూ ఉంటే, ఊరుకోరా ఫోన్ వస్తే లిఫ్ట్ చేయడానికే బద్ధకం, అలాంటిది ఫోన్లో ఫోటోలంట ఫోటోలు అని అంటూ ఉంటే, ఇక సూర్యకాంతం వైపు చూస్తూ ఉంటాడు. అయ్యయ్యో దేవా, రీల్స్ తీసుకోవడానికే నాకు టైం సరిపోవటం లేదు, ఇక నేనెందుకు ఈ పని చేస్తాను అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటూ కోపంతో అయితే ముందు మా మీద నిందలు వేయటం కాదు, నువ్వు ఎవరైతే నీ ఫోన్లోంచి ఫోటోలు పంపారో వాళ్ళ గురించి తెలుసుకో అని అంటూ ఉంటే, మధ్యలో మన మిథున ఏవండి నా మాట వినండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏ ఇలాంటి విషయాల్లో నీకు జోక్యం అవసరం లేదు, నీకు ఇది నీకు సంబంధం లేదు, ఇది నాకు మా అన్నయ్యలకు మధ్య సంబంధం, అర్థమైందా? వెళ్ళు వెళ్ళు, నీ ప్లేస్ అంటూ ఒకటి ఉంటుంది కదా, అక్కడ కూర్చొని ఆ తాళిని చూసుకుంటూ టైం స్పెండ్ చేసుకో, వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటాడు. అబ్బా కాదండి నేను చెప్పేది వినండి అని అంటే ఎన్నిసార్లు మన మిథున అంటున్నప్పటికీ కూడా దేవా నీకంత సీన్ లేదులే, ఇప్పుడు నేను మంచి కోపంలో ఉన్నాను, నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పేసేసి దేవ ఏదో రకంగా మిథునను అంటూనే ఉంటాడు. అయితే చివరాఖరకు ఇక వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వచ్చేసేసి మన సత్యమూర్తి మాస్టారు వాళ్ళ భార్య బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు. ఏంటో శారదా, కష్టపడి కట్టుకున్న ఇల్లు, మన ఇంటి ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు అని అనగానే, లేదండి దేవుడు అనేవాడు ఉన్నాడండి, మన ఇల్లు ఎక్కడికి పోదండి, చూస్తా ఉండు అని అనగానే, అవునా, దేవుడు అనేవాడు నిజంగా ఉన్నట్లయితే ముగ్గురు కొడుకులను ఇచ్చాడు, దేనికి ఉపయోగం, ఏ ఒక్కడికి బాధ్యత అనేదే లేదు. ఇప్పుడు చెప్పు, దేవుడనేవాడు ఉంటే బాధ్యత లేని ముగ్గురు కొడుకులను నాకెందుకు ఇస్తాడు శారదా అని చెప్పేసి మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా, నమస్కారం మాస్టారు. ఏంటి మాస్టారు, మీ చిన్న అబ్బాయికి పెళ్ళైన విషయం మాకు చెప్పనే చెప్పలేదు. పోనీలేండి, చెప్పకపోతే చెప్పకపోయారు, కానీ మీ చిన్నబ్బాయి పెళ్లి విషయంలో ఈ ఊరందరూ చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. మీరేమో 10 మందికి మంచి చేసే మాస్టారు, ఇక మీ చిన్నబ్బాయి దేవానేమో ఎవరో అమ్మాయి గొంతు కోశాడు, బలవంతంగా తీసుకొని వచ్చి పెళ్లి చేశాడు, ఇవన్నీ కూడా అనుకుంటున్నారు. చూసుకోండి మాస్టారు, వస్తాను అని చెప్పేసేసి ఇక అతనైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే సత్యమూర్తి పక్కనే ఉన్న పోస్టర్ చూసి షాక్ అయిపోతాడు. ఇదంతా కూడా నా కొడుకు దేవాగాడే చేసింది అని అనగానే, లేదండి దేవాకేమీ తెలీదు, దేవా కూడా ఎవరు చేశారా ఎవరు చేశారా అని ఒకటే ఆలోచిస్తున్నాడు అని అంటూ ఉంటే, లేదు ఊరంతా తెలియటం కోసం వాడే ఇదంతా చేశాడు, అంతేకాదు ఇక వాడికి పై పైకి ప్రేమ లేనట్టు నటిస్తున్నాడు, కానీ ఆ అమ్మాయిని చాలా టార్గెట్గానే తీసుకుని వచ్చాడు. కానీ వీడు మాత్రం వీడు రౌడీయిజంతో ఆ అమ్మాయి గొంతు కోస్తానన్నా, ఇక ఆ అమ్మాయిని ఏం చేస్తానన్నా మాత్రం నేను ఒప్పుకోను. ఇలాంటి వాడి దగ్గర నుంచి ఆ అమ్మాయి జీవితం ఎక్కడైతే బాగుంటుందో అక్కడికే పంపించాలి అన్నట్టుగానే సత్యమూర్తి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క భానుమతి, నా రాజా నా రాజా నాకు సొంతం కాకుండా ఆ మిథున కొంగును కట్టేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది, రాజా నా ముఖం కూడా చూడటం లేదు అని చెప్పేసేసి ఏడుస్తూ ఉంటే ఇక వెంటనే సూర్యకాంతం అక్కడికి వస్తుంది. భాను, నా భానుమతి ఏడుస్తున్నావా? నువ్వు దేవా చిలక గోరింకల్లా పెళ్లి చేసుకుని ఉంటారు అనుకున్నాం, కానీ ఆ మిథున కొంగుని కట్టేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కదే. కానీ ఆ మిథునను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఆ ఇంట్లో నీతో మాట్లాడాలన్నా, నిన్ను ఓదార్చాలన్నా, నీకు సపోర్ట్ చేయాలన్నా మిథున దగ్గర భయం వేస్తుంది. తర్వాత మమ్మల్ని మిథున ఏ రకంగా ఇరికిస్తుందా, మిథున మాకేం చేస్తుందా అని భయం వేస్తుంది. లేకపోతే నా సపోర్ట్ ఎప్పుడు నీకేనే బాను అని చెప్పేసేసి సూర్యకాంతం అయితే అంటూ ఉంటుంది. అక్క అక్క నన్ను ఇప్పుడు ఏం చేయమంటావక్క అని ఏడుస్తూ ఉండగా ఆ గల్లీలో ఇక భార్యాభర్తల గొడవలో మరో అమ్మాయి అయితే ఎంట్రీ ఇస్తుంది. ఏం పెట్టావే నా మొగుడికి మందు, నీ గురించే తిరుగుతున్నాడు, నువ్వు చెప్పిందే చేస్తున్నాడు అని చెప్పేసేసి ఇలా గొడవ ఆడుకుంటూ ఉంటే, ఏందక్కా ఈ మందుగోల నిజంగానే జరుగుతుందా అని అనగానే, చూసావు కదా భార్యను వదిలేసేసి మరో ఆవిడ వెనకతలు తిరుగుతున్నప్పుడే అర్థం చేసుకోవాలి, ఆ మందు బాగా ఉపయోగపడుతుంది అని అనగానే, అవునా నన్ను ఎలా కాదంటాడో రాజా చూస్తాను, అసలు నా ప్రేమ గనక మిథున అడ్డొస్తే మిథున ప్రాణాలు తీయటానికి కూడా నేను వెనకడుగు వెయ్యను అని చెప్పేసేసి భాను అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక మార్నింగ్ అవ్వంగానే ఎంతసేపు అయినా ఉదయం లేకోకుండా అలానే హ్యాపీగా పైన పడుకుంటూ ఉంటాడు దేవా. కోపంతో రగిలిపోతున్న మిథున కింద నుంచి ఒక వాటర్ తీసుకొచ్చి పైన అయితే పోస్తుంది. ఏయ్ ఎవడ్రా ఎవడ్రా పైనుంచి నీళ్లు పోస్తున్నది అని చెప్పేసేసి అనుకుంటూ గట్టి గట్టిగా నవ్వంగానే, ఏ నువ్వా ప్రశాంతంగా పడుకునేటట్టు కూడా చేయట్లేదు. ఇక నేను ఇంతకాలం ఈ ఇంట్లో నాకు ఎవరు శత్రువులు ఉన్నారా, ఎవరా నా శత్రువులను ఆలోచించాను, నిదానంగా నాకు బల్బు వెలిగేటట్టు చేశావు అని అంటూ ఉంటే, చెప్పాను కదా ఓ పెద్ద రౌడీలాగా ఫోజు కొడతావు కానీ నువ్వు ఉట్టి ఉప్మావేనని చెప్పేసి, ఎంత కాకపోతే నా ఫోటో మీ ఇంట్లో ఎవరి దగ్గర ఉంటుంది చెప్పు, నా ఫోటో నా ఫోన్లోనే కదా ఉంటుంది, నా ఫోటోని నీ మొబైల్కి పంపించి నీ మొబైల్ ద్వారా నీ ఫ్రెండ్కి పంపించాను, ఇంత లాజిక్ చిన్నది తెలుసుకోలేక ఓ ఇంట్లో వాళ్ళ మీద అరుచుకుంటూ వచ్చావు, చాలా టైం అయింది లేలే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో దీనితో చాలా జాగ్రత్తగా ఉండాలి, దీని బ్రెయిన్లో ఇంకా తెలివితేటలు ఉన్నాయి అంటున్నాయి, ఇది నేను ఎప్పుడు దీన్ని ఇంటి నుంచి బయటకు పంపించేస్తానా అనుకుంటుంటే ఇది మాత్రం తాలిబొట్టు చూసుకుంటూ కూర్చుని ఉంటుంది. దీంతో చాలా జాగ్రత్తగానే వ్యవహరించాలి. మరోపక్క ఎప్పుడూ లేనిది పురుషోత్తం అన్న కూడా నాతో కొంచెం సీరియస్గా మాట్లాడాడు. ఇక మళ్ళీ పక్కన నాకు మిథున ఉండటం మూలాన పురుషోత్తమన్న రాజకీయ జీవితం కూడా నాకు మూలాన ఎఫెక్ట్ కాకూడదు. మళ్ళీ పురుషోత్తమన్నతో వార్నింగ్ ఇచ్చుకోకముందే నేనైతే దీన్ని ఇంటికి పంపించేసేయాలి అని చెప్పేసి దేవా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ భాను రాజాని తన కొంగు కట్టుకోవటానికి కోసం ఇక ఆ ఊర్లో లేడీస్ దగ్గరికి వెళ్ళి నాకు చెప్పిన మాట వినేటట్టు మందు కావాలి అని అనగానే, సరే అయితే ఇది వశీకరణ మందు, దీన్ని గనక నువ్వు అతనికి గనక పూసావే అనుకో, ఆ తర్వాత ఎవరైతే పూసారో ఎవరి స్పర్శ అయితే ఆ ఒంటికి తగులుతుందో వాళ్ళ మాట తప్పకుండా వింటారు అని అనగానే, అవునా గట్లా అయితే ఈ మందు నాకు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ మందు తీసుకొని తిన్నగా ఇంటికైతే వస్తుంది. ఆ డబ్బాని చూసుకుంటూ మురిసిపోతూ ఇక దేవాతో కలలు కూడా కనేస్తూ ఉంటుంది మన భానుమతి అయితే. ఏ ఆగు, ఏంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఆ డబ్బా పట్టుకొని ఒకటే తిరుగుతున్నావు, ఏంటి డబ్బా అని చెప్పేసేసి అంటూ ఉంటే, నీకెందుకు అని చెప్పేసి అంటూ ఉంటే మన మిథున అయితే తీసుకుని చూస్తుంది. తీసుకునేసరికి అదైతే టచ్ అవుతుంది, కింద పడిపోతుంది. ఇక వెంటనే మొత్తానికి అయితే భానుమతి తన డబ్బాని అయితే తాను తీసేసుకుంటుంది. కానీ ఈ లోపల చేతికి మాత్రం ఆ వశీకరణ మందు అయితే మిథునకేమో అంటుకుంటుంది. ఈ లోపల భానుమతి దేవాని దగ్గరికి రాజా రాజా ఎక్కడున్నావు అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉండగా మన మిథున ఏమో ఇంట్లో అప్పుడే మాపు వేస్తూ ఉంటుంది. మిథున మాపు వేసుకోవటం చూసుకోవడం లేక ఇక వెంటనే మొత్తానికి అయితే ఇక నడుచుకుంటూ వస్తున్న మన దేవ అయితే స్లిప్ అవుతాడు. ఈ రకంగా దేవ పడిపోకుండా ఏమో మిథున, మిథున పడిపోకుండా దేవ ఇద్దరు పట్టుకున్నప్పుడు మన మిథున చేతికి వశీకరణ మందు టచ్ అవుతుంది కదా, అది అలా బుగ్గ మీద మన దేవాకి మొత్తానికి అయితే అంటుకుంటుంది. అయిపోయింది, నా కోసం తెచ్చుకున్న ఈ వశీకరణ మందు ఈ మిథునకు పనిచేసిందా అంటే ఇప్పుడు నా రాజా ఈ మిథున ఏం చెప్తే అది చేస్తాడా, మిథున కొంగు పట్టుకొని తిరుగుతాడా అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పటి నుంచి కూడా దేవాలో ఊహించని మార్పు అయితే వచ్చేస్తుంది. ఇంతకాలం మన మిథున ఏం చెప్పినా కసురుకుంటూ తిట్టుకుంటూ ఉన్న దేవ మిథున ఏం చెప్తే అది చేయటం చేస్తూ ఉంటాడు. అంతేకాదు మిథున ఎక్కడికి వెళ్తే అక్కడ మిథున కొంగు పట్టుకుని వెళ్తూ ఉండటంతో అప్పుడే ఇంటికి వచ్చిన సత్యమూర్తి చూసి, చెప్పాను కదా శారదా, వీడికి ఆ అమ్మాయి మీద ప్రేమ ఉందని, ఎంత కాకపోతే ఆ అమ్మాయి కొంగు పట్టుకొని ఆ అమ్మాయి వెనకాతలే వెళ్తూ పనికి అడ్డుపడుతున్నాడో చూడు అని అనగానే, నిజమేనండి, ఇప్పటిదాకా వాడికి ఆ అమ్మాయి మీద ప్రేమే లేదనుకున్నాను, కానీ వీడికి ఆ అమ్మాయి మీద ప్రేమ ఉందండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక మొత్తానికి కూడా ఆ మందు పనిచేయటం ద్వారా ఇక మన దేవ మిథునతోటి ప్రేమగా వ్యవహరిస్తూ ఉంటాడు. మిథున కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, నాతో కోపంతో ఉండి నా మీద ఎప్పుడూ కూడా కావాలని చెప్పేసి గొడవపడ్డా ఈ దేవ ఏంటి ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసేసి ప్రేమను చూపించేసరికి మన మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక మిథున ఇలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. దేవ భార్యను ప్రేమతో దగ్గరికి తీసుకోవటం కూడా జరుగుతుంది. వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ కూడా జరిగిపోతుంది. మరి పక్కనేమో హరివర్ధన్ మిథునను ఇంటికి తీసుకుని రావాలని చెప్పేసేసి ప్లాన్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో ఫస్ట్ నైట్ అయితే జరిగిపోయి ఈ భార్యాభర్తలను ఎవ్వరూ కూడా విడగొట్టలేరు కాబట్టి ఇక వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. మరి ఈ ఫస్ట్ నైట్ జరిగినట్టుగా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ మలుపు రాబోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for.